ఇది చాంద్రాయణగుట్టలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క దేవాలయము. ఇక్కడ నేను గత పన్నెండు సంవత్సరాలుగా అర్చకునిగా విధులు నిర్వహిస్తున్నాను. ఈ స్వామి యొక్క విశేషం ఏంటంటే, ఇక్కడ స్వామివారు దాదాపు హైదరాబాద్ మనకు లేదు, ఇదంతా అడవి ప్రాంతం. ఈ అడవి ప్రాంతంలో ఇది ఒక గుట్ట. ఈ గుట్ట పైన రాతి బండలతో వెలిసినటువంటి ఒక గుహ. ఆ గుహ లోపల ఆ కాలంలో శ్వేతమహాముని అనే ఒక మునీశ్వరుడు చాలా తపస్సు చేసుకునగా ఆ తప ఫలితంగానే స్వామి విష్ణుమూర్తి స్వయంభూగా ఇక్కడ అవతరించాడు. ఆ అవతారం ఏంది అంటే చెన్నకేశవ స్వామి. అసలు చెన్నకేశవ స్వామి అంటే అవతారం ఏం కాదు, విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఎవరైతే ఆయన భక్తులకు ఆపద కలుగుతుందో ఆగమేఘాల మీద వచ్చి రక్షించేవాడే చెన్నకేశవుడు. అయితే ఈ ఆ కాలంలో అందరూ కూడా మీసాలు ఉంటాయి కాబట్టి చెన్నరాయుడు, చెన్నరాయుడు, చెన్నరాయుడు అని పిలుచు పిలుచుకునేవారు. అంటే రాయలసీమ కొన్ని ప్రాంతాల వారు వాళ్లకు ఇలవేల్పు స్వామి చెన్నకేశవ స్వామి. అయితే ఆ విధంగా చెన్నరాయుడు అని పిలుచుకున్నాగా కాలక్రమేణా చంద్రాయని గుట్ట కాస్త చాంద్రాయని గుట్టగా మారింది. ఈ స్వామి పేరు మీదనే ఇక్కడ ఈ ప్రాంతం వెలిసింది. దీనికి ఉపదేవాలయాలుగా పక్కన శివాలయము, మల్లన్న టెంపుల్ ఇవన్నీ కూడా ఇవన్నీ ఉపదేవాలయాలు. ఇది ప్రధానమైనటువంటి ఆలయం. ఇది ఇక్కడ మనకు చెన్నకేశవ దేవాలయాలు భారతదేశంలో చాలా ఉన్నాయి. కాకపోతే అవన్నీ కట్టించినాయి. ఆ కాలంలో బ్రహ్మనాయుడు భారతదేశం మొత్తం వెయ్యి దేవాలయాలు నిర్మించారని చరిత్రలో చెప్తారు. ఆ విధంగా ఇక్కడ మనకు కనిపించేది చెన్నకేశవ దేవాలయం మాత్రము స్వయంభువే. స్వామి స్వయంభూ దేవాలయాలు అరుదుగా ఉన్నాయి. అందులో ఇదొక స్వయంభూ దేవాలయం. అదే విశేషం. ఇక్కడ కోరిన వారికి ఎవరు స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటారో వారి కోరికలన్నీ నెరవేరుస్తూ స్వామి కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఇక్కడ ఉన్నాడు.